ఉండండి, ఆగండి, అక్కడ ఆగండి. తొల్లిటి దినములు, పూర్వకాల సంవత్సరాలు మీలో ఎంతమంది జ్ఞాపకం అన్నాయి ఒకసారి ఆలోచించుకోండి. రాత్రి మీరు ఆలోచించుకోండి. తొల్లిటి దినములు, అన్నం లేక ఆకలితో అలమటించిన దినములు, ఎవరొచ్చి కొంచెం సహాయం చేస్తారా అని దిక్కులు చూచిన దినములు ఈరోజు కొంతమందికి జ్ఞాపకం లేవండి. స్థితి మారింది, కొంచెం చేతికి డబ్బులు వచ్చాయి, ఒంటి నిండా బట్ట వచ్చింది, ఇక పలకరించే వాళ్ళు వచ్చారు. ఇప్పుడు తమ స్థితి కొంతమందికి జ్ఞాపకం లేదండి. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాట నేను మీకు హృదయంలో పదిలపరచబడాలని నేను ఈ మాట మీతో చెప్తున్నాను. ఎంత స్థితికి మనం ఎదిగినా ఆ స్థితిలో నుంచి మన పూర్వపు దినాల్ని, మన యొక్క ఆ తొలిటి దినములను, పూర్వకాల సంవత్సరములను మనం చూడగలగాలండి, మనం చూడగలగాలండి. మీరు గోరంట్లలో పాత మందిరం ఉందా? ఇప్పటికీ ఉంది. ఆ మందిరం స్టేజ్ వెనుక ఒక రూమ్ ఉంటుంది, ఏసన్న గారి రూమ్. ఇప్పటికీ ఒకవేళ మీకు అంత ఆసక్తి ఉంటే గోరంట్లకి వెళ్తే అక్కడ ఉన్నవాళ్ళు పర్మిషన్ అడిగి ఆ అన్న రూమ్ చూపించండి మాకు అన్నీ వెళ్ళండి, నో ప్రాబ్లం, మన వాళ్ళు అడిగితే చూపిస్తారు. స్టేజ్ వెనుక ఏసన్న గారికి ఒక రూమ్ ఉంటుంది, ఆ రూమ్లోకి వెళ్ళి చూడండి. ఆ రూమ్లో ఒక చిన్న లాంతరం తెలుసా మీకు? లాంతరు చిన్న దాన్ని ఏమంటారు, కిరోసిన్ది లాంతరం ఉంటుంది కదా, ఆ చిన్నది బుడ్డి, కిరోసిన్ బుడ్డి గోడకు తగిలించి ఉంటుంది. ఆ గదికి గోడలకి సిమెంట్ పూత కూడా ఉండదు, ఇప్పటికీ ఉంది. ఆయన జ్ఞాపకార్థంగా కట్టించుకున్న గది అది. ఏసన్న గారు స్టేజ్ వెనుకే ఉంటుంది. గోరంట్లలో మందిరంలో స్టేజ్ వెనుక ఏసన్న గారి గది ఉంటుంది. ఆ గదిలోకి వెళితే గోడలకి సిమెంట్ పూత కూడా ఉండదు. దానికి మేగ్గొట్టి ఒక చిన్న కిరోసిన్ బుడ్డి తగిలించి ఉంటుంది అక్కడ. ఎందుకు అది పెట్టుకున్నాడు అంటే, ఒక రోజట ఆయన సేవ ప్రారంభంలో సీసా ఉందా, సీసాకాయ, ఆ సీసాకాయ మూతకి బెజ్జం కొట్టి ఒత్తి పెట్టుకొని ఆ సీసాలో కిరోసిన్ పోసుకొని కిరోసిన్ బుడ్డి వెలిగించుకునేవాడట సేవ ప్రారంభంలో. ఆయన ఒక్కడే కదా, చిన్న తాటేకులు, ఇది ఈతాకుల పాక చుట్టూ ఏదో అది కట్టుకొని దాంట్లో ఉంటున్నాడు ఒక్కడే ఒంటరిగా. తలుచుకుంటే ఇప్పటికీ కూడా అండి మనసు అదో అలాగా అయిపోద్దండి. ఇప్పుడు ఎంతమంది ఉండి ఎంత ఉండి ఎట్లా ఉండి చేస్తున్నాం సేవ, ఓకే మంచిదే కాదనట్లే. కానీ ఆ రోజు